ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో మామూలు రచ్చ జరగట్లేదు. ఇప్పటి వరకు కొంతమంది బిగ్ బాస్ హౌస్లో సేఫ్ గేమ్స్ అయితే ఆడారు, కానీ ఇప్పుడు మాత్రం అసలు రియల్గా ఎవరు ఫైట్ చేస్తారు వాళ్ళ కోసం, ఎవరు రియల్గా హౌస్ కోసం ఫైట్ చేస్తారు అనేది నాకైతే క్లారిటీగా ఫస్ట్ కళ్యాణ్ ఉన్నాడు ఆ పొజిషన్లో, సెకండ్ దివ్య ఉంది. వీళ్ళిద్దరూ ఎర్రగా తీస్తున్నారు. కామనర్స్ అంటే కామనర్స్ అంటే సెలబ్రిటీస్ కా బాప్ అన్నట్టుగానే వాళ్ళ బిహేవియర్ ఉంది. Hats off to Kalyan, hats off to Divya. అయితే తనుజ చేస్తున్న తప్పు మాత్రం ఈవిడి విషయంలో, మాధురి గారి విషయంలో మాత్రం ఒక రకంగా చెప్పాలంటే ఆమెకే బ్యాడ్ అవుతుంది. అసలు తనుజ, కళ్యాణ్, దివ్య, మాధురి ఈ నలుగురి మధ్య ఏం జరిగింది లైవ్ లో అనేది ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి ఫ్రెండ్స్. ఒక్కసారి అయితే లైక్ కొట్టండి. ఫస్ట్ బేసిక్ పాయింట్ ఏంటంటే ఈ గొడవ ఎందుకు స్టార్ట్ అయిందంటే దివ్యకి మాధురికి మధ్య గొడవ స్టార్ట్ అయింది. రేషన్ మేనేజర్ని అడగకుండా మాధురి గారు ఫుడ్ తీసుకున్నారు, కర్రీని తినేశారు. యాక్చువల్లీ ఉన్న కర్రీని వాళ్ళు ఎంతమంది ఉన్నారో అంతమంది, అంటే సిక్స్టీన్ మెంబర్స్ ఉన్నారు కాబట్టి సిక్స్టీన్ భాగాలుగా విభజిస్తారు ఉన్న కర్రీని. ఓకే, వాళ్ళు ఏమనుకున్నారంటే ఇప్పుడు కొంతమంది కొంచెం తీసుకుంటే ఇంకొకళ్ళు వచ్చి ఇంకొంచెం తీసుకుంటారు, అప్పుడు రేపు పొద్దున్న ఎవరికైనా ఫుడ్ సరిపోకపోతే ఫుడ్ మానిటర్నే అడుగుతారు కాబట్టి మేము ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పేసి ఆల్రెడీ కళ్యాణ్ చెప్పాడు, ఫుడ్ మానిటర్గా ఉన్న దివ్య చెప్పింది, అక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్ తెలుసు. అయినప్పటికీ కూడా ఈవిడ తింటుంటే కనీసం పక్కన్న సంజన కానీ, ఇటు పక్కనున్న తనుజ కానీ, వెనకాలన్న డెమాన్ కానీ ఆపలేదు. అయితే మీరు తినకండి మేడం, నన్ను అడిగి తినాలి అంటే నాకు తెలీదు అన్నా అయిపోయేది కాదు. నాకు అసలు ఈవిడ ఫుడ్ మానిటర్ నచ్చలేదు, అదే రేషన్ మేనేజర్ నచ్చలేదు, నాకు ఈవిడ వద్దు అని భీష్మిచ్చి కూర్చుంది. ఎవరు? మాధురి గారు. మాధురి భీష్మిచ్చి కూర్చుని ఆవిడ ఉంటే ఫుడ్ మానిటర్గా నేను వంట చేయను, ఆవిడ కనుక రేషన్ మేనేజర్గా ఉంటే నేను వంట చేయను, నాకు వంట తప్ప ఏం రాదు, నేను ఖాళీగా కూర్చుంటానే తప్ప ఆవిడ రేషన్ మేనేజర్గా ఉంటే ఆవిడని నేను యాక్సెప్ట్ చేయను అని చెప్పేసింది. కళ్యాణ్ ఎవరు? కెప్టెన్. కెప్టెన్గా ఉన్నప్పుడు తను అందరి బాధ్యత తీసుకోవాలి. అయితే తను ఏం చేశాడంటే ఆ, అందరి దగ్గరికి వెళ్ళాడు అనమాట. అంటే ఫస్ట్ కుకింగ్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళాడు. కుకింగ్ డిపార్ట్మెంట్లో ఎవరున్నారు? తనుజ, డెమోను, సుమన్ శెట్టి. సో అందరిని అడిగితే అందరు ఏమన్నారంటే మాకు కుక్కుతోనూ ప్రాబ్లం లేదు, అంటే మాధురి గారితోనూ ప్రాబ్లం లేదు, అలాగే దివ్యతోనూ ప్రాబ్లం లేదు, దివ్య కూడా మాకు కావాల్సినవి ఇప్పిస్తుంది. ఫ్రాంక్లీ చెప్తున్నా ఫ్రెండ్స్, అంతకు మునుపు తనుజ కానీ, ఆ తర్వాత మాస్క్ మ్యాన్ కానీ, మధ్యలో రాము కానీ, ఇమ్ము కానీ, ఇంతమంది వంట డిపార్ట్మెంట్ చేశారు. కానీ దివ్య వంట చేస్తున్నప్పుడు కనీసం ఒక్క కంప్లైంట్ కూడా రాలా. యాక్చువల్లీ కళ్యాణ్కి దివ్యకి అంతకు మునుపు పడదు, కానీ ఇప్పుడు కళ్యాణ్ దివ్యాని ఎంత సపోర్ట్ చేస్తున్నాడో దివ్య కూడా కళ్యాణ్ని అంతే సపోర్ట్ చేస్తుంది. నెక్స్ట్ లెవెల్ గేమ్ ఆడుతున్న, నెక్స్ట్ లెవెల్గా వీళ్ళిద్దరూ ఉన్నారు అనిపించింది నాకైతే. ఒక్క నిమిషం, శ్రీజ ఉంటే ఏ రకంగా సపోర్ట్ చేసేదో దివ్య దివ్య కూడా అంతే చేస్తుంది కళ్యాణ్ని. ఈవెన్ కళ్యాణ్ కూడా తన మాటను చాలా బాగా నిలబెట్టుకుంటున్నాడు. మ్యాటర్ ఏంటంటే ఒక్కసారి విన్నట్టయితే ఇక్కడ ఆహ్, వీళ్ళిద్దరి మధ్య డిస్కషన్ జరిగినప్పుడు అట్‌లీస్ట్ సంజన అంటే ఆ డిస్కషన్ జరుగుతున్నప్పుడు ఆహ్, ఏమంటుంది, ఇంకా మాటలతో రెచ్చగొడుతుంది. నన్ను తనూజ పోపు అడిగినందుకు నా మీద అరిచింది, విసిరింది, తప్పెవరిదో నేను చెప్పను, నాకు ఫుడ్ మానిటర్ ఇచ్చారు. ఎందుకండి ఇవన్నీ? గొడవను ఆప్ చేయాలి కానీ రప్చర్ చేస్తారా? ఈవిడ ఆ రోజు పోపు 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 అన్నప్పుడు అక్కడ కూడా అదే గొడవ. ఏమండి మీరు రాకండి నేను చేసి పెడతానన్నా ఈ సంజన గారు వెళ్ళ ఎప్పుడో లంచ్కి తినే దానికి ఈవిడికి ఇప్పటి నుంచే పోపు కావాలని ఆవిడ గొడవ పెట్టింది. సరే, ఇక మ్యాటర్లోకి వచ్చినట్టయితే అందరినీ అడుగుతున్నప్పుడు అలా జరిగింది. అయితే తనుజ తనూజ ఏమందంటే, ఆ, ఏమండి మాకు ఎవరితోనూ మీతోనూ ప్రాబ్లం లేదు, తనతోనూ ప్రాబ్లం లేదు అంది. ఫ్రాంక్లీ స్పీకింగ్ ఫ్రెండ్స్, అక్కడ తనూజని తను నానా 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 నేను బాండ్లు పెట్టుకుని తిరగను అంటూ తనూజ కేసు చూస్తూ దివ్యాని మాట్లాడింది. అలాంటప్పుడు తను మాట్లాడాలా వద్దా? తను మాట్లాడాలి కదా. ఏమండి నాన్న అనేది నేను మా భరణి గారితో ఒక్కసారి నేను చెప్పేది వినండి, మీరు అలా అనడం కరెక్ట్ కాదు. ఇప్పుడు బాండ్లు పెట్టుకుందని ఈవిడ ఇంకొకళ్ళని అంటుంది, మీలాగా పెద్ద గొంతేసుకుని నేను అరవను బ్యా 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 అని ఇంకొకళ్ళు వచ్చి ఈవిడ అంటే ఈవిడ యాక్సెప్ట్ చేస్తుందా? పక్క వాళ్ళ బాండ్స్ ఎంత ఇంపార్టెంటో ఈవిడికి కూడా ఈవిడ వాయిస్ ఎంత ఇంపార్టెంటో పక్క వాళ్ళకి కూడా వాళ్ళ వాళ్ళ ఆ, ఇది ఇంపార్టెంటే, వాళ్ళ బాండ్స్ వాళ్ళకి ఇంపార్టెంట్. బాండ్స్ నాకు నచ్చలేదు, మీరు మీరు అలా పెడితే నేను నామినేట్ చేస్తానంటే సింపుల్ ఆన్సర్ అయిపోయింది. నానా నానా నాన్న ఎక్కిరించడము అసలు శృతి మించిన వ్యవహారం చేస్తున్నారు ఈవిడైతే. నాకు నాకైతే లైవ్ చూసినంతసేపు అదే అనిపించింది. తనుజ తన స్టాండ్ తీసుకుంటే బాగుండేది. అయితే అప్పుడు కళ్యాణ్ ఏమన్నాడంటే సరే, ఆ, ఆ, ఇంకో మాట ఉంది, ఆవిడ కనుక ఫుడ్ అంటే దివ్య కనుక రేషన్ మేనేజర్గా ఉంటేట మాధురి గారు ఫుడ్ తినరంట. అయితే అప్పుడు కళ్యాణ్ అన్నాడు ఓకే ఇంకా ఆవిడ ఫుడ్ తినకపోతే నేను ఫుడ్ మానేస్తాను, కెప్టెన్గా నా బాధ్యత అది అంటే. అప్పుడు తనూజ ఏమో కొంచెం ఇది ఇది ఇచ్చింది ఎవరికి, మాధురి గారు. అలా కాదండి మీరు ఒకసారి ఆలోచించండి, మీరు ఏదైనా చెప్పాలనుకుంటే నాకు చెప్పండి నేను చెప్తానంటే, ఆ ఇన్నెందుకు మధ్యలో ఇన్ని ఇదెందుకు, ఆవిడ ఉంటే నేను వంట చేయను, నాకు వంట తప్ప వేరే పని రాదు, నేను ఆ పని చేయనంటే పాపం ఇంకా కళ్యాణ్ ఇప్పుడు కాల్ తీసుకోవాలి, ఇంకా లైవ్లో కాల్ అయితే తీసుకోలేదు. అంటే కాల్ తీసుకోవడం అంటే ఏంటంటే అతను ఏవది ఏమని తీసుకుంటాడు కళ్యాణ్ పరిస్థితి నిజంగా కెప్టెన్గా నెక్స్ట్ లెవెల్ కష్టాలు పడుతున్నాడండి పాపం కెప్టెన్. ఎందుకంటే కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం అన్నట్టుగా అయిపోయింది. ఇప్పుడు దివ్యాన్ని తీసేస్తే అది దివ్యకు అన్యాయమే అవుతుంది, దివ్యకు అవమానం అవుతుంది, అవునా? అలాని దివ్య నుంచితే ఈమె వంట చేయట్లేదు, వంట ఆపేస్తేనేమో ఫుడ్ ప్రాబ్లం అవుతుంది. సో ఇక్కడ ప్రాబ్లం చాలా అవుతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే నిజంగా ప్రాబ్లం ఉంటే ఫుడ్ మేనేజ్ మానిటర్గా దివ్యానే ఉంటుంది, కుక్గా మాత్రం తను పక్కన పెట్టేస్తామని కనుక చెప్తే పర్ఫెక్ట్గా ఉంటుంది. కానీ అలా జరగట్లా. ఎందుకనంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఈ సంజన, రితు, ఈ బ్యాచ్ మొత్తం అనుకోండి, ఈ బ్యాచ్ బ్యాచ్ మొత్తం మీరే వంట చేయాలి, మాకు మీరే మీ వంట నచ్చుతుంది, ఏం నచ్చుతుంది అక్కడ ఉన్న నలుగురితో అందరు నేను చెప్తున్నాను, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆవిడకి కొంత భయపడుతున్నారు ఫ్రెండ్స్. ఆవిడ విషయానికి చాలా అంటే చాలా భయపడుతున్నారు. ఆవిడ ఆహ్, ప్రాంక్ అని చెప్పేసి ఆవిడ నచ్చింది ఆవిడ చేసేస్తున్నారు. అయితే ఈలోపు తనూజ, భరణి మాట్లాడుకుంటున్నారనమాట. అయితే భరణి అన్నాడు, అమ్మా నేను ఒక విషయం చెప్తాను. వచ్చిన వాళ్ళు నీ మైండ్‌ని, నా మైండ్‌ని చాలా పొల్యూట్ చేశారు. అసలు వీళ్ళందరూ ఎలా మాట్లాడుతున్నారంటే బాండ్స్ అంటే ఏదో పెద్ద అంటే బాండింగ్ ఏర్పరచుకోవడం ఒక పెద్ద బూతులాగా మాట్లాడుతున్నట్టు మాట్లాడుతున్నారు. అలా కాదు కదా! అంటే వాళ్ళు ఏం చెప్పాలి? బాండ్స్ పెట్టుకోండి. కానీ మీ గేమ్ పాడు చేసుకోవద్దు అని అన్- అనాలి. అయితే దానికి కూడా భరణి ఆన్సర్ ఇచ్చాడు. ఏమనంటే నేను దివ్య కలిసాడు. కలిసి ఆడినప్పుడు మేమే ఫస్ట్ వచ్చాం. సో గేమ్ ఎక్కడ మేము పాడు చేసుకోవట్లేదు. ఎ- తను ఎవరినైనా నామినేట్ చేయాలనుకుంటే తను తన వర్షన్ తనది, నేను ఎవరైనా నామినేట్ చేయాలనుకుంటే తన వర్షన్ తనది అంటూ తనుజతో మాట్లాడుతుంది. తనుజ అంది, ఏమో నాన్న నా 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 మైండ్ అయితే చాలా పాడు చేస్తారు వీళ్ళు. నేను బాండింగ్ వల్ల ఎక్కడా కూడా మిస్ ఇది అవ్వలేదు. కానీ వీళ్ళందరూ నన్నే టార్గెట్ చేస్తున్నారు. వాళ్ళు వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా తనుజానేమో ఆయేష, దివ్యాని భరణినేమో మాధురి, ఓకే ఇంకా ఉన్న వాళ్ళేమో మిగతా వాళ్ళేమో ఆ, అక్కడ ఉన్న కొంతమంది ఆ, దివ్య, ఇలా ఇలా ఒక్కొక్క ఆల్మోస్ట్ నాకు డెమాన్ పవన్ నలుగురు నలుగురే అక్కడ కనబడుతున్నారు వచ్చిన వైల్డ్ కార్డ్స్కి. డెమాన్, భరణి, దివ్య, తనుజ, ఈ నలుగురే కనబడుతున్నారు. ఇంకెవరు కనబడరు. నాకు తెలిసి అయితే కళ్యాణ్కి కూడా పడేవే ఫ్రెండ్స్ ఓట్స్, కానీ తను కెప్టెన్ అవ్వడం వల్ల సేవ్ అయిపోయాడేమో అనిపించింది నాకు. ఈ మొత్తం గొడవలో మీకు ఏమనిపించింది, ఎవరిది తప్పు అనిపి తప్పు అనిపించింది అనేది నాకు ఒకసారి చెప్పండి. కళ్యాణ్ మాత్రం ఇప్పుడు తను తీసుకునే నిర్ణయం షాకింగ్ బ్రేకింగ్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు తను దివ్యాని ఉంచుతాడా లేదా మాధురిని ఉంచుతాడా అనేది పెద్ద ఛాలెంజింగ్. అయితే లైవ్లో మరి ఏం జరుగుతుందో తెలియదు. కానీ తనుజ మాత్రం ఒక స్టాండ్ తీసుకోవాలి, తన కోసం తను తీసుకోవాలి. తన తనకి భరణి గారితో రియల్ బాండింగ్ ఉంటే తను తీసుకోవాల్సిందే, లేదంటే తన గ్రాఫే పడిపోతుంది. ఇది మాత్రం షూర్. ఎందుకంటే ఇప్పటి వరకు చాలా బాగా ఆడుతుంది తనుజ. ఓకే కొంచెం ఎమోషనల్ అవుతుంది, అది పక్కన పెట్టేస్తే ఆ, తను కనుక స్టాండ్ తీసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా భయం అనేదే ప- ఇది వస్తుంది అనమాట. నాకైతే అదే అర్థమైంది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.